వెంక వెంకీ వెంకి వెంకీరా వెంకీ నీకు మేమంతా ఉన్నాం లేదు మనం ఏం చేస్తాం ఎంతో ఊహించాను దానికోసం ఎన్నో వదిలేసాను చివరికి నాన్ వెజ్ కూడా మానేశాను ఎవరికి పడ్డాను పెళ్లి చేసుకోద్రా తప్ప నాకేం తక్కువరా నాకేం తక్కువ చెప్పండి రా మీ అందరికైనా బాగా ఉంటాను కదా అందుకేరా ఒకరి కోసం మన క్యారెక్టర్ మార్చుకోకూడదు నన్ను చూసి బుక్ తెచ్చుకోండి నా జీవితం మీకు గురిపోవటం కావాలరా ఏమైనా మేడు సురేవరం చచ్చిపోయిరా మా వాళ్ళు లవ్ ఫెయిల్ అరే లవ్ ఫెయిల్ అయితే తెలుస్తారు రా భయ్ ఖుషిగా ఉండాలి అవుతా మీ పిల్ల సక్సెస్ అయింది అనుకో పెళ్ళి అవుతుంది పెళ్ళి శోభనం ఇంకేముంది హేల్ కథం దూకునాం బాన్

आप हमें क्यों मरते हो आपको दूसरी भी मिलती है हिला वा अरे इसका नाम कह रहे पिंकी पिंकी ने प्यार किया पिंकी ने प्यार किया उन्होंने रिजक्ट किया उन्होंने रिजक्ट किया इसका दिल टूट गया इलाका कत बबुल

मोहित तो बदनाम है मेरे अंगने में तुम्हारा क्या काम हा? है hmm. अरे रंग का भंग जमात का जग फिर लो पान चबा अरे ऐसा झटका लगे जिया

నేను కన్నాలు వేసుకుని బతకాలా అక్కర్లేదండి మరి ఇందాక అన్నా అవును మేమందరూ టికెట్ లేకనే ప్రయాణం చేస్తున్నావా ఇందాక అన్నా అన్నా ఉంటారు సార్ అన్నాడు మర్చిపోయినా ఇందాక టీసీ చేయి లాగింది ఎవరంటే ఏలు చూపిస్తావా అంటే ఏలు ఖాళీగా ఉంటే చూపించాలి సార్ ఖాళీగా ఉంటే ఏలు చూపించేస్తా అంటారు నువ్వు ఏలు ఇరిచేస్తాను ఏదో వెయ్యి రూపాయలది అంటే అంటే వెయ్యి రూపాయలు ఉంది సార్ ఐదు వందల అవసరం అంటారా నీకు వివరాలు వదిలేండి నేను ఇస్తాను అమ్మా వంద రెండు కానీ ఇందాక నాకు మడత తిట్టామేంట్రా ఓహో కొట్టే ముందులా మడత పెడతారా ఏ చూపించవు సరే చూపించరా చూపించా మళ్ళీ చూపించా ఓ అదా చూడు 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 అబ్బాయి ఎలా కాదండి మీరు ఎలాగేరుతున్నారంటే అలా కాదండి నాలుగు కొంచెం పైకి ఎత్తి అప్పుడు కొట్టాలి

కొట్టనంటే పాడతాను సార్ పాడితే కొట్టను రా నాకు అర్థం కాలేదు సార్ అన్ని అర్థమవుతాయి కానీ నాకు కూర్చో కూర్చోరా పాడు పాడు గజాలా ఓకే వన్ మినిట్ సార్

పెన్ను చాలా చాలా బాగుంది సార్ సాంగ్ ది స్టేట్ టు యూ అంది నేను వస్తాను సార్త కూచారీగా ఎవరు బొక్క సార్ నాకు తెలియకడుగుతాను చిన్న క్లారిఫికేషన్ ఇప్పుడెందుకు పీకారండి ఆ బొక్కగాని గారు గీరు అన్నందుకు అరే బొక్క అరే బొక్క గారు ఏమిటి గజాల గారు ఏమిటి వదండి రైతు రమ్మంటారండీ వెళ్ళిపోతారు ఏమిటి ఆ మాట చెప్పడానికి మీకు సిగ్గుగా లేదు పరిస్థితులు వేరు బొక్కాచేమిటండి పరిస్థితి ఏమిటి వాడుతో పరిగెమిటి పదండి చెబుతానికి

ఓ పాట పాడరా ఇప్పుడు దాకా ఎరగ గడీ నాకు పాటలు రావు సార్ మరి నీకు రావు సార్ ట్రైన్ ఎక్కాలంటే ఏమైనా రావాలండి ఎదవ సమాధానం చెప్పకుండా నీకేమొచ్చో చెప్పు డాన్స్ అయితే లిటిల్ పెట్టి మేనేజ్ చేస్తానండి చెయ్యి నాగరాజు గారు నాకు కరెక్ట్ గా రాదు సార్ మూమెంట్ పర్ఫెక్ట్ గా ఉండదు తర్వాత మీరే ఇబ్బంది పడతారు ఇదేనా సినిమా షూటింగ్ అనుకుంటున్నావా బొక్కమే చదువుతాను చెయ్యి చెయ్యి చాలేస్తే ఉంది నాగనాథ్ గారు మసుక మసుక చీకటిలో మల్లె తోట వెనకాలేల కలుసుకో మీ మన శైలని దొరుకుతుంది మన శైలని దొరుకుతుంది దొరుకుతుంది